గోడ మీద చీర అరేసింది చూడండి మన గోడ మీద అవసరం ఏం హక్కు ఉంది గోడ మీద అరిస్తే ఏమైతే వస్తా మీరా లేదు ఆరేయకూడదు రండి మంది అది వాళ్ళకు కూడా హక్కు ఉంది కదా లేదు మనకే హక్కు ఉంది మంది గోడ అబ్బా ఇప్పుడు అవి ఆరేసుకుంటే నీకు ఏమైంది ఇప్పుడు అంతే వద్దు నాకు ఆరేయకూడదు తీసి పడేయండి హట్ అయితారేమో హట్ అయితే హట్ అయ్యారు అంటే నేను హట్ అవ్వట్లేదా సరే నువ్వే చెప్పట్లాగైతే మీరు కూడా రండి అరే అరే ఏంటి అలా పడేస్తున్నారు

అర్థమైతే ఇట్టేసుకోండి ఇట్టేయకండి ఇటు మా ఇంట్లోకి వస్తుంది ఇట్టేసుకోండి ఇట్టేయకండి ఇటు మా ఇంట్లోకి వస్తుంది అట్లనే వేస్తారండి వేయొద్దు ఆ గోడ వేసేదే ఏం చేసుకుంటా తీయండి తీసి పడేయండి మీరు మీరు లాభం కూడా వేయండి ఎవరు మీరేనా ఎందుకు వేయకూడదు గోడ నేను వేయనండి ఇక్కడే వేస్తాను ఏంటి ఇప్పుడు ఏంటి అసలు ఫస్ట్ తీయండి చీర నేను వేసేదే

ఆగండి మీరు కొద్దిసేపు సమీరా ఈ గోడలో ఇద్దరికి హక్కు ఉంది పొరపాటు వాళ్ళు కోర్టుకు పోతే ఈగోకి పోయే విషయం ఇది వాళ్ళు మన పక్కింటోళ్ళు నాకు నాకైనా అవసరం లేదు వాళ్ళు డబ్బులు తక్కువ కట్టారు మనం ఈ గోడకి డబ్బులు కట్టాము ఎక్కువ ఏ తక్కువ కట్టాము మీరు చూసారా ఇది కట్టినప్పుడు మా తాతల కాలంలో కట్టారు ఓనర్ అప్పటి కాలం నుంచి మీరు అప్పుడు కాలం ఏం కాదు కొత్తగా నేను మీరన్నా కొద్దిసేపు సర్దుకోవాలి మీరేంటి అంత ప్రేమగా మాట్లాడుతున్నారు అనవసరంగా మా జోలికి వచ్చారంటే దబిడి దిబిడే సమీరా ఇదేదో గొడవ చాలా పెద్ద గేట్ ఉంటుంది నా మాట నువ్వు వద్దు పోతే పోని వాళ్ళు ఎక్కడన్నా సామాన్యులే నీకెందుకు ఆ డబ్బిడి దిబిడి అంటా ఉంటే నేను ఊరికే చేతికి గాజులు వేసుకుని కూర్చోవాలా మళ్ళీ ఏం చేస్తావు ఇప్పుడు ఆ మీరు గొడవకి వెళ్ళండి వాళ్ళ ఆయనతో వెళ్ళండి ఆ మీరు గొడవకి వెళ్ళండి వాళ్ళ ఆయనతో వెళ్ళండి మధ్యలో మా ఆయన ఎందుకు తీసుకురావాలి నేను మా ఆయన ఆయన అంటున్నారు ఏంటి అసలు అది నిజమే ఈ గోడలు వాళ్ళు నీకు తెలీదు వాళ్ళ ఆయన పెద్ద రౌడి నువ్వు అనవసరంగా మా ఆయన చేతగా నీ అబ్బా కొట్లాడుకునేది అ కు తొక్కల కోసం కొట్లాడుకొని ఇద్దరు ఏంది నాకు ఈ నా నాకు సంబంధం లేదు కూడా సంబంధమేనే ఇక్కడే దీని చట్ట చీర చెత్త చీర అన్నారంటే చీయాస్ ఏమనుకుంటున్నారు అంటున్నారు చూస్తూ ఉంటావ్ మీరు చీరేస్తే జాకెట్ వేస్తారు అవ ఏంటి కొట్లాడతారు పోరా నువ్వు ఆమిపోదు ఏం చేస్తావ్ చెప్పండి మీ బార్కి ఏంటి సంధరా ను కూడా మరినో మీరు ఏంటి సార్ మీరు అబ్బబ్బబ్బ ఏం అయ్యా మేడం ఈ చిన్న దాని మనకి గొడవలు ఎందుకు మేడం ప్లీజ్ మీరన్నా వెళ్ళండి నా చెప్తా ఏంటి మీ ఆవిడ చెప్పుకోండి ఫస్ట్ తను వెళ్తా నేను వెళ్ళను అబ్బా చిన్న గొడవ ఎందుకు పెద్దగా చేస్తారు మేడం అసలుకి నాకు చెప్తారేంటండి అక్కడ చెప్పండి వాళ్ళని పంపించండి నేను పోతాను సమీరా మనం పోదాం పదా ఆమె ఎక్కడన్నా చావని అంటే ఆమె వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి నేను నాకు చెప్పే ఒక ఆమెకే లేదు మీకు లేదు మీ ఇద్దరు వెళ్ళండి ఏంది సమీరా నువ్వు చీరకి గొడవ ఏంది సమీరా అసలుకి ఆమె ఆరేసుకుంటే నేను పారేసుకుంటేనేమి నాకు ఎందుకు వచ్చేసాను వాటర్ డ్రైవింగ్ ఆరేసుకుంటా పారేసుకుంటా అంత సపోర్ట్ చేస్తా నేను ఏం జరుగుతుందో నా బతుక్ సమీర నా ఊర్లే బీపీ తెప్పిద్దు పద ఫస్ట్ నేను రాను ఈ రోజుతో సరిపోయింది ఇంకోసారి నా జోలికి రావాలి అప్పుడు ఉంటది వీళ్ళకు చెప్తా వీళ్ళ కథ ఏంటి సమీరా చిన్న చిన్న దానికి నువ్వు కొట్లాడుకుంటాండి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు నేను ఎక్కడ చూసాను ఆమెకి చూసాను చూసాను మీరు ఆమెకి ఎంత సపోర్ట్ చేస్తున్నారు అబ్బా సపోర్ట్ చేసిందంతా నీకే కొట్టించుకుంది కూడా నేనే కదా నువ్వా ఏమన్నా అలా ఏం లేదు మీరు ఆమెకే సపోర్ట్ చేస్తారు నాకంటే ఎక్కువ ఆమె పరగతో కొట్టింది ఇంకో ఏదేందంతో డబ్బాతతో కొట్టింది కొట్టించుకునే కొడితే మీరు ఊరికే ఉంటారా ఆమె కొట్టితే ఊరికే ఉన్నారు కదా ఆ ఇప్పటికే ఒక పస్సర్లు కొట్టు నేను ఏం చేస్తాను నీకు అంటే ఆమె కొట్టేది నేను కొట్టేది ఒకటేనా సమీరా நான் நீ தண்ணி தப்பா ஃபஸ்ட்டு ஏதோ நீங்க தண்ணி